ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించడంతో kadapa జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ తన మొక్కును చెల్లించేందుకు డోర్నాల నుంచి శ్రీశైలం పాదయాత్ర చేపట్టారు. ఆయనకు పెద్ద దోర్నాల జనసేన పార్టీ మండల కన్వీనర్ కేతి మురళి, దాసయ్య, జనసేన నాయకులు పెద్దపండు వెంకటేశ్వర్లు, గుర్రాల ప్రసాద్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు బట్టు సుధాకర్ రెడ్డి, రావికింది సుబ్బరత్నం, కొప్పుల సుబ్బారెడ్డి, చంటి, తంగిరాల చెన్నారెడ్డి, కడిమెట్ల శ్రీనివాస్ యాదవ్, దుగ్గంపూడి చెన్నారెడ్డి, తెలుగుదేశం జనసేన నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కాలినడకన శ్రీశైలం బయలుదేరి వెళ్లారు.
కనిపిస్తారు. ఓకే.
దా మురళి, రెండు నువ్వు తీసుకో.
మేమొద్దా? మేమొద్దా కావాలంటే
ఉండాలి.
ఇంద్రియ ప్రతిష్ఠితం శాభృద్రస్తు దీర్ఘాయుష్మాన్ భజమస్తకార్యాభిత్యర్థం అయ్యప్ప స్వామి అనుగ్రహ ప్రసాదిత్యర్థం సర్వగ్రహ పీడారిష్ట దోష నివారణ సిద్ధ్యర్థం.
సార్ ఒక్కసారి అయిపోయిందా? స్వామి చూడు స్వామి.
స్వామి కొంచెం ముందుకు.
మరి నువ్వు చెల్లి, నువ్వు ద కొద్దిసేపు ద.